ప్రకాశం జిల్లా కంభం మండలంలోని గురుకుల పాఠశాల దగ్గర ఉన్న కందులాపురం కాలనీలో రోడ్ల పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుంతలు, బురద, చెట్లతో నిండిపోయి ఈ రహదారులపై ప్రయాణం చేయడం ప్రజలకు తలనొప్పిగా మారింది. పిల్లలు స్కూల్, కాలేజీకి వెళ్లే దారిలో పాములు, తేళ్లు కనిపించడం వలన భయంతో బయటకు రావడానికే వెనకడుగు వేస్తున్నారు. వర్షం పడితే రహదారులు మట్టి, బురదతో నిండిపోవటం వలన నడవడమే కష్టంగా మారింది. వ్యాపారాలు చేసుకోవాలన్నా, పిల్లలు స్కూల్ కి వెళ్లాలన్నా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఎప్పుడు వేస్తారు తమ్ముడు? ఏళ్ళు రోడ్లు
మా నాన్నోళ్ళు ఇక్కడికి వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది. మా నాన్నోళ్ళు ఇక్కడ ఉన్నంత వరకు ఇప్పటి వరకు ఇక్కడ వరకు నేను పుట్టిన కాడ నుంచి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి కట్టి పదహైదేళ్ళు, పైన శివాలయం బడి కూడా పదేళ్ళు పదకొండేళ్ళు అవుతుంది. ఇంతవరకు ఇక్కడ ఒక రోడ్డు లేదు, ఒక లైట్లు సరిగ్గా ఎలగరు. ఇక్కడ చిన్న పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు వర్షం పడితే తిరగటానికి లేదు ఇక్కడ. అసలు ఈ రోడ్డు చూస్తే ఏందా అనిపిస్తది. జనాలు కనీసం అసలు మేము ఇక్కడ ఉంటున్నామా లేదా అని మాకే డౌట్, మమ్మల్ని పట్టించుకోరు.
టెంపుల్ దగ్గర నివాసం ఉన్నాము. ఇక్కడ పదహైదేండ్ల నుంచి నేను వచ్చి ఇక్కడికి పన్నెండు సంవత్సరాలు అవుతుంది మేము ఇల్లు కట్టించుకొని. కనీసం రోడ్లు లేవు, ఏం లేవు. ఇక్కడ సమాధులు ఉన్నాయి. కనీసం ఇన్ని సంవత్సరాలు అవుతుంది. అటు సైడ్ అందరికీ రోడ్లు ప- పడినాయి, మాకైతే అస్సలు రోడ్డే వేయటం లేదు. ఇక్కడ అటు సైడ్ వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళకు మాకు అసలు మేము ఉన్నామా లేదో అని కూడా అర్థం కావటం లేదు జనాలకి. ఓట్లకైతే వస్తున్నారు, మిగతా అప్పుడైతే ఇంకా మిగతా అప్పుడు ఓట్లు వేయించుకొని పోతున్నారు, రావటం లేదు అసలు. వచ్చి ఇంకా పరిష్కారాలు ఏం చేసేది ఏం లేదు మాకు. కనీసము ఇక్కడ ఉండే జనాలు అందరూ ఓట్లేమో చూసేస్తున్నారు, తర్వాత ఇంకా అసలు పట్టించుకోవటం లేదు. అంటే మేము మనుషులం కాదా అని నేను అడుగుతున్నాను. వీధి లైట్లు ఉండటం లేదు. నైట్ వస్తే పాములు అలా తిరుగుతున్నాయి. పిల్లలు కాలేజీ నుంచి వచ్చేసరికి సెవెన్ అవుతుంది, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సెవెన్ అవుతుంది. కనీసము వాళ్ళు వచ్చేటప్పటికి చాలా మబ్బు ఉంది, దారి లేదు, బురదలో కాళ్ళు పెట్టుకొని రావాల్సింది వస్తుంది. లేదంటే అటువైపు నుంచి నడుచుకుంటూ రావాలి. మాకు ఏదో ఒకటి న్యాయం చేయండి.
మా తాతగారు మా జేజే గారు వచ్చి ఇక్కడికి అప్పట్లో యాభై సంవత్సరాలు అయింది. నేను పుట్టి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయింది. అప్పటికి ఇప్పటికి గాంధీ తాత ఏమంటారు స్వతంత్రం స్వతంత్రం వచ్చిన టైం నుంచి ఇక్కడ ఉంటుంది ఈ ప్రజలు ఇక్కడ ఉండేటోళ్ళు. అప్పటికి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయిందో చూడండి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్ని ప్రభుత్వాలు దిగిపోయినాయి, రోడ్డు ఇట్నే ఉంటుంది. కొంచెమన్నా మమ్మల్ని దయచూసి రోడ్డు వేస్తే మాకు అదొకటి చాలు. అంతకుమించి ఏం అడుగుతున్నా ఏం అడగట్లే. ప్రతి ఒక్క నాయకుడు అయితే డీజే పెడతారు. ఆ డీజేకి ఎంత ఖర్చు అయింది, డీజేకి ఎంత ఖర్చు ఎంత అయింది మీరు ఆలోచించండి. అది
వినాయక బొమ్మలకైతే ఇచ్చారు డబ్బులు, రోడ్లు అయితే ఏపియరు.
డీజే ఖర్చు ఎంత అయింది, మందు ఖర్చు ఎంత అయింది, ఫ్లెక్సీలు వేస్తారు రోడ్లు మొత్తం కిలోమీటర్లు కిలోమీటర్లు ఫ్లెక్సీలు కడతారు, కర్రలు కడతారు, ఫ్లెక్సీలు వేస్తారు.
మంచి పనులకు
వాటి ఖర్చు ఎంత అయింది, ఈ రోడ్డు ఖర్చు ఎంత అయింది. ఆటో కూడా ఆడ ఆగిపోయింది రోడ్డు, అది కాదు ఒకసారి అది దిగింది.
పైకి పోవడానికి
ఆ పైకి పోవడానికి కూడా ఆడ ఆపేసిండ్రు ఆటో.
చిన్న చిన్న పిల్లలు నడవాలి కూడా భయపడుతున్నారు ఈ రోడ్డున.
ఆ ఆటో కూడా పోలేక ఆడ ఆగిపోయింది.
పాములు దెబ్బ.
ఆ శివాలయం కాడికి పోవాలంటే పోలేక.
ఆ గుడి దగ్గర పోవాలంటే భయపడుతుంది ప్రజలు.
కందులాపురం కాలనీ. మేము దాదాపు పదహైదు సంవత్సరాల నుండి ఇక్కడనే ఉంటున్నాము. కానీ మాకు ఇక్కడ రోడ్డు లేదు, కనీసం పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. మేము చదువుకోవడానికి కూడా దాదాపు నుంచి ఇటు నుంచే ఈ రోడ్డు నుంచే వెళ్తున్నాము. కానీ ఎవరు స్పందించడం లేదు. చాలా మంది వచ్చారు వెళ్తున్నారు, కానీ మేము చేస్తాము రోడ్డు వేస్తాము అంటున్నారు, కానీ ఎవరు కూడా స్పందించడం అసలు లేదు. అందుకని మేము ఈ రోజు ఇలా చేస్తున్నాము. ఎవరైనా మమ్మల్ని ముందు తీసుకుపోవడానికి మేము ఈ రోజు ఇలా చేస్తున్నాము. మాకు కొంచెం సపోర్ట్గా ఉండి మాకు రోడ్డు ఇప్పి వేసేలాగా చూస్తారని మేము ఆశిస్తున్నాము.